Nellore Santhapeta నలభై తొమ్మిది యాభై division T D P cluster incharge B C cell parliament అధ్యక్షులు శ్రీ కపిల శ్రీనివాసులు జన్మదినం సందర్భంగా నలభై తొమ్మిది యాభై డివిజన్ సంతపేట ఈద్గా మిఠా వద్ద ముస్లిం మైనార్టీ నాయకుడు ముజీబ్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కపిల శ్రీనివాసులు మరి వారి కుటుంబ సభ్యులు పాల్గొని వారి చేతుల మీదుగా పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మహిళా నాయకురాలు కపిల రేవతి, టీడీపీ నాయకులు వందవాసి రంగా, మైనార్టీ నాయకుడు ముజీబ్ వారి మిత్ర బృందం పాల్గొని ఘనంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Birthday Kapil Srinivasulu sir. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. రండి, ఎలా ఒక బిర్యానీ. అందరికీ నమస్కారం. నా పేరు రేవతి. ఈరోజు బీసీ సెల్ పార్లమెంట్ అధ్యక్షుడు, నలభై తొమ్మిది యాభై డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ అదేవిధంగా ఒక నాలుగు సార్లు కార్పొరేటర్ అయ్యి తన జీవితమే రాజకీయంకి అంకితం చేసిన వ్యక్తి. ఇంట్లో కంటే ప్రజల్లో ఉంటూ ఏ ఒక్కరికి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రిలో కూడా నేనుంటానంటూ ప్రజల్లోకి వెళ్ళే మంచి వ్యక్తికి ఈరోజు పుట్టినరోజు. వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అభిమానులు వీళ్ళందరి సమక్షంలో ఆ పుట్టినరోజు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మామూలుగా అన్నదానం చేస్తారు, కానీ ఈ తమ్ముళ్ళకి ప్రేమ ఇంకా ఎక్కువ, చికెన్ బిర్యానీ దానం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆయన వీళ్ళ కోసం మరియు ప్రజల కోసం ముందుండి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందు ముందు ఉన్న పద ఉన్నత పదవులకు ఎదిగి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నలభై తొమ్మిదో డివిజన్లో కార్యకర్తలు మరియు యాభై డివిజన్లో కూడా కార్యకర్తలు కలిసి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బిర్యానీ చేసి అందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషదగిన విషయం. భవిష్యత్తులో అందరం కలిసి ప్రయాణం చేస్తూ వారిలో ఏ కార్యక్రమాలకైనా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
పుట్టినరోజులు కపిల శ్రీనివాసులు గారు ఎన్నో చేసుకోవాలని మా కోరిక, మేము కోరుకుంటున్నాం.
మరి మరీ కోరుకుంటున్నాం.
అంతేనా?
అంతే.
Okay, done.
Ramzan Bakrid ఎలాగో అలాగే ఒక పోరాట యోధుడు మా కపిల శ్రీనివాసులన్న గారి బర్త్డే శుభ సందర్భంగా
ఆగపోయి.
మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నీ పేరు చెప్పు.
నా పేరు ముజీబ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.